హాయ్ అండి, welcome back to our channel. నా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పైన బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అలా అయితేనే నా పూర్తి వీడియోస్ మీ వరకు వస్తాయండి. ఈరోజు అయితే మేము దోసకాయ, ఆనియను అవన్నీ వేసి బోటి కర్రీ చేస్తున్నాము. దోసకాయ వేస్తే, బోటీలో దోసకాయ వేస్తే చాలా అంటే చాలా బాగా అవుతుంది. మేము ఎప్పుడైనా సరే అలానే చేసుకుంటాము. ఈరోజు సండే అనేసి మా మా వాళ్ళైతే బోటి తీసుకొని వచ్చిర్రు. చూడండి, అంశు అసలు అందులో నుంచి ఏం తీయనీయకుండా ఇష్టం వచ్చినట్టు కోసి అవతల వేసేస్తున్నాడు. నేనైతే ముందుగా బోటిని ఫ్రెష్గా కడిగేసి ఈ ఉడకబెట్టేసుకున్నానండి. ఇది ఆల్మోస్ట్ ఉడికిపోయింది చూసారా. టూ టైమ్స్ పెట్టాను, అంటే ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు పెట్టాను. ఫస్ట్ పెట్టిన, మళ్ళీ మూత తీసి చూసా, మళ్ళీ ఉడకలేదు, మళ్ళీ పెట్టిన, అందుకే టూ టైమ్స్ అన్నాను. ఆయన హాయ్ చెప్తున్నాడు. ఇంకా ఆయన పని ఆయన చేసుకుంటుండు, ఏదో ఒకటి చెడగొడుతూనే ఉంటాడు కదా. మేమేమో వంట దగ్గర వంట చేస్తుంటే ఆయన పని ఆయన చేస్తున్నాడు. పొయ్యి మీద అది గిన్నె పెట్టేసి ఆయిల్ వేసేసి అందులో ఆనియన్స్ వేసేసినాము. వాయిస్ ఓవర్ ఇస్తుంటే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, ఎందుకంటే మా ఇల్లు రోడ్డుకు ఉంటుంది కాబట్టి ఎప్పుడు బండ్లు పోతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. సో కొంచెం డిస్టర్బ్గా ఉంటుంది, ఏం బా ఏం ఏం అనుకోకండి, ఓకేనా. ఇప్పటి నుంచి అయితే ఆ డిస్టర్బెన్స్ లేకుండా నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ట్రై చేశాను. ఎంత ట్రై చేసినా అండి ఏదో ఒక చిన్నది వస్తూనే ఉంటుంది, రాంది అసలు ఉండనే ఉండదు. మొత్తానికైతే ఆనియన్స్ అందులో వేసేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నా. ఫ్రై చేసుకునేంతలోపు ఇక్కడ చూడండి వీళ్ళంతా ఎలా చేసేసి పెట్టిండో. ఈ సంచులు వచ్చేసి మా మమ్మ అయితే మార్కెట్కి వెళ్తుంది కదా, మార్కెట్కి వెళ్ళేటప్పుడు అవన్నీ తీసుకొని వెళ్తుంది అనమాట. ఇవి వచ్చేసి వంకాయ చెట్లకి మందులు అనేది తెచ్చిందనమాట. మళ్ళీ సంచిలోనే ఉంటే అవన్నీలోనే పెట్టేసి మర్చిపోతుంది అనేసి నేనైతే తీసాను. అలానే మీకు కూడా చూపిస్తున్నాను. క్లారిటీ అయితే లేదు, నేనైతే జస్ట్ అలా చూపించాను అంతే. అవి వంకాయ చెట్లకి కొట్టడానికి. అసలు బావి దగ్గరికి వెళ్ళాక బావి దగ్గర వీడియోస్ చాలా, నేనైతే బావిని అయితే చాలా మిస్ అవుతున్నాను. ఇవి చూసారా మా బావి కాడ మామిడికాయలు తెంపేటప్పుడు అట్లా కింద పడి పగిలిపోయినాయి అనేసి ఆడ తీసుకోరు అనేసి ఇంటికాడ వేసిపోయింది. ఇదేమో మరి కమిలిపోయినట్టు అయింది, దేనికో అసలు అర్థం కాలేదు, ఎండకా లేకపోతే కింద పడా తెలియదు. కానీ అంత పెద్ద మామిడికాయలు పడేయాలంటే కాదు కదా, ఆ చిన్నది కోసేసి మేమైతే పప్పులో కన్నా ఇంట్లో కన్నా వేసేసుకుంటాము. ఈ చాట్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నానండి అంశు కోసం. అంశు అన్నీ నేర్చుకుంటాడని ఆల్ ఇన్ వన్ అని తీసుకున్నాను. కానీ చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఫస్ట్ కలర్స్ చూసారు కదా, కలర్స్ ఇచ్చారు. ఇక్కడనేమో నెంబర్స్ అండి, ఇవి నెంబర్స్ ఏబిసిడీలు ఏ నుంచి జెడ్ వరకు. ఇవేమో బాడీ పార్ట్స్ అండి. ప్రతి ఒక్కటి క్లారిటీగా క్లియర్గా ఇచ్చారండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదైతే ఇప్పుడు పిల్లలకు అవసరం లేదు, ఇంకొక ఫోర్ ఫైవ్ ఇయర్స్ పిల్ స్టడీ ఉన్న పిల్లలకైతే బాగుంటుంది. ఇది ఇవి కూడానండి. మనకైతే ఇన్ నేనైతే ఇంత డీప్గా ఇస్తారని అనుకోలేదు. ఇది మనిషికి పెద్ద అయ్యేదాకా యూజ్ అవుతుంది. బర్డ్స్, వెహికల్స్, ప్రతి ఒక్క వెహికల్స్, బర్డ్స్, ఈ వెజిటేబుల్స్, గుడ్ హ్యాబిట్స్ చాలా బాగున్నాయి. మనిషి అయితే ఎంత బాగా రెస్పాండ్ అయ్యింది తెలుసా వీటిని చూడగానే. చాలా బాగా నేర్చుకుంటుండు. ఫ్రూట్స్ నేమ్స్, ఫ్రూట్స్ చూడండి, ఆల్ ఫ్రూట్స్ వచ్చేసినాయి. మనం డైలీ యూజ్ తినే ఫ్రూట్సే, ఫ్లవర్స్ కూడా, రోజు లిల్లీ అవన్నీ. ఇక్కడ వచ్చేసి యానిమల్స్ అండ్ వైల్డ్ యానిమల్స్ అంటే జే అడవిలో ఉండే యానిమల్స్ అవి. ఇవి వచ్చేసి ట్రీస్, ప్రతి ఒక్క ట్రీ ఇచ్చేసారండి ఇక్కడ. ఇటు సైడ్ వచ్చేసి ఏమో డొమెస్టిక్ యానిమల్స్ అంటే మన విలేజ్లలో మనం ఎప్పుడు రెగ్యులర్గా చూస్తుండే యానిమల్స్ అన్నమాట ఇవి. నేనైతే ఎంత డిప్గా వస్తుంది అనుకోలేదు. నాకైతే cost one eighty one eighty అలా పడిందండి. వన్ ఎయిటీకి అస్సలు చాలా బాగుంది. ఆ ప్రైస్ అసలు తక్కువే అనుకుంటా నాకు తెలిసి. అంత బాగుంది. మనిషి అయితే చూడగా చూడగానే వానికైతే చాలా బాగా నచ్చింది. వంట చేస్తూ ఉంటే సడన్గా గ్యాస్ అయిపోయిందని గ్యాస్ అయిపోయిందని కట్టెలు ముట్టించేసరికి గ్యాస్ బండి ఆయన ఇంటి దగ్గర నుంచి వెళ్తుండు. ఇంకా సడన్గా తీసేసుకొని కొద్దిసేపు కట్టెల పొయ్యి మీద పెట్టినాం గిన్నె, అందుకే కొంచెం బ్లాక్ అయ్యింది. తర్వాత మళ్ళీ పొయ్యి మీద వేసేసి ఈ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా, ఇదేనండి వీడియో. నెక్స్ట్ వీడియోలో ఇంకొక మీషో ఐటెంతో మీ ముందుకు వస్తాను. ఓకేనా, బాయ్.